అమ్మానాన్నలకు ఆహ్వానం పలుకుతోంది Anandalahari 5 star retirement homes, Edupugallu, Vijayawada.
Bharat Pak match అంటే చాలు మైదానంలో పరుగుల కంటే ముందే దాయత దేశం ప్లేయర్ల నోటి నుంచి మాటల తూటాలు పేలుతూ ఉంటాయి. ఈసారి కూడా అదే సీన్ రిపీట్ అవుతుంది. గెలవలేమని ముందే ఫిక్స్ అయ్యారో ఏమో గానీ ఆట కంటే ముందే మైండ్ గేమ్స్ తో ఓవర్ యాక్షన్ మొదలు పెట్టేశారు. పాకిస్తాన్ కొత్త స్పిన్నర్ ఉస్మాన్ తారిక్ టీమిండియా ఆటగాళ్లను రెచ్చగొట్టి వారి ఏకాగ్రతను దెబ్బతీయాలని ఒక పరమ చెత్త స్కెచ్ నే వేశాడు. రీసెంట్ గా జరిగిన మ్యాచ్ల్లో కొన్ని వికెట్లు పడేసేసరికి తనను తాను ఒక గొప్ప హీరో అని ఊహించేసుకుంటున్నాడు ఈ తారిక్. అందుకే నోటి నుంచి ఎక్స్ట్రా మాటలు వస్తూ ఉన్నాయి. తన బౌలింగ్ ను ఎలా ఎదుర్కోవాలా అని భారత బ్యాటర్లు ఆందోళన చెందుతున్నారు అంటూ కామెంట్ చేశాడు. తన బౌలింగ్ యాక్షన్ పై జరుగుతున్న పరిశీలన ఖచ్చితంగా భారత బ్యాట్స్మెన్ ను ఎక్స్ట్రా ఒత్తిడిలోకి నెడుతుందని, వారిపై అదనపు ఒత్తిడి ఉంటుందని అంటున్నాడు. అంతేకాదు, భారత్తో మ్యాచ్ తనకు కేవలం మరో ఆట మాత్రమే అంటే మనోడు చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు క్రికెట్ వర్గాల్లో వైరల్ అవుతున్నాయని చెప్పుకోవచ్చు. తన బౌలింగ్ చూసి భారత్ ఒత్తిడికి గురవుతుందని తారిక్ ప్రగల్భాలు పలుకుతున్నాడు. బట్ గల్లీ బౌలర్లను ఆడినట్లుగా తన బౌలింగ్ ను భారత్ ఊచకోత కోస్తుందని ఈ మిస్టరీ స్పిన్నర్ కి ఇంకా అర్థం కావట్లేదు అనుకుంటా. అసలు విషయం ఏంటంటే అతని బౌలింగ్ యాక్షనే గాల్లో దీపంలా ఉంది. ఏ నిమిషంలో ఎంపైర్లు నో బాల్ అని సిగ్నల్ ఇస్తారో, ఏ క్షణంలో అతన్ని ఐసీసీ ఇంటికి పంపిస్తుందో తెలియని స్థితిలో ఉన్నాడు. ఇలాంటి వ్యక్తి భారత దిగ్గజ బ్యాటర్ల గురించి, వారి మానసిక స్థితి గురించి మాట్లాడటం విడ్డూరం కదా. భారత ఆటగాళ్ళు ఇలాంటి చౌకబారు మైండ్ గేమ్స్ ను ఎన్నో చూశారు, ఎంతో మందిని మట్టి కరిపించారు కూడా. తారిక్ తన బౌలింగ్ స్టైల్ ను ఏదో బ్రహ్మ పదార్థంలా, ప్రపంచంలో ఎవ్వరికీ అర్థం కాని మిస్టరీలా బిల్డప్ ఇచ్చేస్తున్నాడు. కానీ మన టీమిండియా అనలిస్టుల దగ్గర అతని జాతకం ఇప్పటికే సిద్ధంగా ఉంది. మైదానంలోకి దిగాక అతని మిస్టరీని ఛేదించి బంతిని స్టాండ్స్ లోకి పంపడం మన ఆటగాళ్లకు వెన్నతో పెట్టిన విద్య. వరల్డ్ కప్ వేదికలపై పాకిస్తాన్ భారత్ ఎన్నిసార్లు చిత్తు చిత్తుగా ఓడించిందో, దాయిది బ్యాటర్లను ఎలా ముప్పు తిప్పులు పెట్టిందో తారిక్ ఒకసారి చరిత్ర తిరగేస్తే మంచిది. అనుభవం లేని బౌలర్లు ఇలాంటి అతి విశ్వాసపు వ్యాఖ్యలు చేయడం వల్ల మైదానంలో అతనికి చుక్కలు కనిపించడం మాత్రం ఖాయం. ఆస్ట్రేలియాపై గెలిచినంత మాత్రాన టీమిండియాను తక్కువ అంచనా వేయడం అతని మూర్ఖత్వమే అవుతుంది కదా. అసలు మిస్టరీ అంటే ఏంటో, సినిమా ఎలా ఉంటుందో తారిక్ కళ్ల ముందు కనబడపోతుంది అని చెప్పుకోవచ్చు. ఎవరెన్ని మాటలు మాట్లాడినా టీమిండియా సమాధానం ఎప్పుడూ మాటలతో ఉండదు కదా, కేవలం బ్యాట్తోనే ఉంటుంది. తారిక్ చేసిన ఈ ఎక్స్ట్రా మాటలకు తగ్గ మూల్యం అతను ఆదివారం గ్రౌండ్లో చెల్లించుకోక తప్పదు. మిస్టరీ స్పిన్నర్ల గుట్టు రట్టు చేయడంలో భారత్ ఎప్పుడూ నెంబర్ 1 అని మరోసారి నిరూపించేందుకు కుర్రాళ్లు రెడీ అయ్యారు. తన బౌలింగ్ చూసి భారత్ వణుకుతోంది అనుకుంటున్న తారిక్ భారత్ బ్యాటర్ల బాదుడు చూసి తల తిరగడం మాత్రం ఖాయం. ఆ రోజుటితో అతని నోటి దూల తీరడమే కాదు, పాక్ మిస్టరీ స్పిన్నర్ల కెరియర్లకు ఎలా ఎండ్ కార్డు పడుతుందో క్రికెట్ ప్రపంచం చూడబోతోంది.